తెలంగాణ రాష్ట్రంలో రైతుల మీద ఆధారపడి బ్రతికే ఏమి చదవని మెకానిక్ తో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్ జీవన స్థితిగతుల గురించి తెలుసుకుంటున్న దృశ్యం 7వ భాగం.
TV999 journalist కొత్త బాలరాజు గౌడ్. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఓరోరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వల్ల కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్. ఒక నిమిషం దాకా దగ్గర పోయి ఇదంతా ఇక్కడ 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 సైడ్ అటు అటు షేట్ మళ్ళీ అటు మూలకు సంబంధం దగ్గర ఇటు. నమస్తే అన్న, మీ పేరే పేరన్నా?
శ్రీశైలం.
ఏ పేరు? శ్రీశైలమా?
శ్రీశైలం.
ఎన్ని ఏళ్ళు అయ్యి మెకానిక్ చేయబట్టి మీరు?
40 ఏళ్ళు.
40 ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు రైతులు సరిగా వ్యవసాయం చేస్తలేరా అని అంటారు, నిజమానా? నీళ్లు లేకనా, లేకపోతే బోరువల్ల నీళ్ళు లేక మోటార్లు ఊగేదాలుగా పడి లాస్ వచ్చా, లేకపోతే వాళ్ళకు ఒక ఎకరానికి సరిగ్గా వెళ్ళకనా? మీకు గిరాకీ దొరుకుతుందా పల్లెక?
గిరాకీ ఏం లేదు, నీళ్ళు లేకనే. నీళ్ళు లేకనే.
నీళ్ళు లేకనేనా? ఇక అప్పుడు మీరు 40 ఏళ్ళు అవుతుందా, 30 ఏళ్ళు అవుతుందా?
30 ఏళ్ళు అవుతుంది కొడుక.
30 ఏళ్ళు అప్పుడు ఎట్టుండే గిరాకీ, ఇప్పుడు ఎట్టుంది?
అప్పుడు బాగుండేది గిరాకీ, వాటర్ ఉండేది, గిరాకీ బాగుండేది. ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. అప్పుడు మీరు చౌడుపల్లకి ఇట్లా షాప్ పెట్టిరన్నారు, బాగా
పెట్టినాం కానీ ఇక పెట్టినాం, తీసేసినాం.
తీసేసిరా? అప్పుడు బాగా నడిచిందా? అంటే రైతులకు మీరు ఇప్పుడు మోటార్లు గీటర్లు హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చేదా మీరు?
హైదరాబాద్కి వెళ్ళి తెచ్చేది.
అప్పుడు ఎట్లా ఉండేది? ఒక దానికి ఎంత లాభం వచ్చేది మీకు అట్లా?
అప్పుడు బాగానే లాభం, అంటే ఇప్పుడు ఏం లేదు.
అయితే మీ కింద ఎంత వర్కర్లు ఉండే అప్పుడు?
అప్పుడు 5-6 వర్కర్లు ఉండే.
5-6 వర్కర్లు ఉండేనా? అయితే మరి లాసు చౌడుపల్ల అంత పెద్ద షాప్ పెట్టి ఆ కాలంలోనే నువ్వు IT చేయలేదు, ఏం చేయలేదు, 7వ 8వ చదివి నువ్వు IT చేసినోడు కూడా అట్లా చేయడు నీ లెక్క మెకానిక్. మరి ఎట్ట చేయగలిగినావు, ఎట్ట లాస్ అయింది నీకు?
చేసినాం, ఫస్ట్ రోజు చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ చిన్నప్పటి సంది చేస్తున్నాం కదా, మా ఇంట్లో మా డాడీ చేసేది, తర్వాత మేము చేస్తాం.
మీరు చేస్తారు. అయితే మరి చౌటుప్పల్ నువ్వు షాప్ ఎందుకు ఎత్తేసారు?
లాస్ వచ్చింది కదా.
లాస్ అంటే ఇప్పుడు ఈ ఆదివారం సత్యరెడ్డి అంటే ఆయన మీకు ఆపోజిట్గా పెట్టింది కదా, అయితే మీకు ధీటుగా ఆయన పెట్టడం వల్ల ఆయన లాస్ చేసినా లేకపోతే ఆయన మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అయ్యింది, మీరు లాస్ అయ్యారు, కారణం ఏంటి అసలు?
అవును, ఆయన ఏం లాస్ చేయలేదు కానీ మేమే ఇక మా పార్ట్నర్లో లాస్ అయిపోయింది.
లాస్ అయ్యారు. లాస్ అయినాక మీ షేర్ కూడా కాదు, షేర్ కూడాకి వెళ్ళి నారాయణపూర్కి వచ్చారు కదా, నారాయణపూర్కి వచ్చినాక ఈడికి వచ్చినాక ఇంప్రూవ్మెంట్ అయ్యారా ఆడికంటే?
షేర్ కూడా ఏమో మామూలుగా అట్నే పొట్టకు పట్టకు వెళ్తుంది అంతే,
పుట్ట పట్టకెళ్తుంది, మిగులుబాటు ఏం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు రైతులు ఈ 2-3 మండలాలు మీరే చేస్తారు ఇక్కడ ఏరియా మొత్తం,
ఇక మొత్తం చేస్తున్నా కానీ ఇక పొట్టకు పట్టకే పెద్ద ఏం లాభాలు ఏం లేవు.
లాభాలు ఏం లేవు. నెలకు ఒక 10,000 అని వస్తున్నాయా?
అంతే 10,000 వస్తున్నాయి.
రైతులు ఏమైనా పోతే ఏమైనా తలగబడితేనే మోటార్ తలగబడితేనే ఈసారి, లేకపోతే ఉట్టి పోతే ఉట్టినే పోయి వస్తున్నావా?
ఒకటి ఓడిస్తాడు, ఓడియ్యాడు ఒకటిగా. ఏమైనా గంటే పని పడితేనే ఇస్తారు, లేకపోతే లేదు.
ఏమో కట్టడంటారు కానీ ఇప్పుడు సంవత్సరానికి ఇట్లా.
కట్టడంటే అప్పుడేమో సొంతంగా భూములు చేసేది, ఇప్పుడు అంతా అది పాలకి ఇస్తారు కాబట్టి ఓ సంవత్సరం ఒకటి చేస్తాడు, ఓ సంవత్సరం ఒకటి చేస్తాడు, ఓడి ఇయ్యడు అట్లా.
అప్పుడు కట్టడి అప్పుడు ఉండే 20 ఏళ్ళ కింద.
అప్పుడేమో సొంతంగా చేసేది కదా వాళ్ళు, ఆ సొంత భూమి వాళ్ళు సొంతంగా చేసుకునేది. ఇప్పుడు ఏమైనా కౌలుకి ఇవ్వడం, ఆడి ఓ సంవత్సరం లాస్ అయినా వెళ్ళిపోతాడు, ఆడియ్యాడు, మళ్ళీ ఇంకోటి వస్తాడు ఆడియ్యాడు, అంతే.
ఆడి అంటే కట్టలేక అప్పలేక నడచలేదు.
అప్పటి లెక్క లేదు లేదు లేదు.
అప్పుడు కట్టడిలో వడ్లు ఎన్ని వచ్చేది మీకు?
ఓ మస్తుగా వచ్చేది, వచ్చేది.
ఓ 5-6 పుట్లు వచ్చేదా? అయితే ఇప్పుడు కట్టడి అసలు వడ్లు వస్తలేవు ఇక మీకు,
ఒడ్లు రా సంవత్సరానికి ఫోన్ చేస్తే ఓడిస్తాడు, ఓడి
ఒవ్వడి ఏడిగా. ఇప్పుడు రైతులు అప్పలేక రోజు 5-6 మంది వస్తున్నారు మీ దగ్గరికి.
వస్తారు.
వస్తే ఇప్పుడు నెలకు ఎంత సంపాదిస్తున్నారా మీరు?
ఇక అంతే 10,000.
10,000 సంపాదిస్తారా? 10,000 అంటే కూరగాయల దానికి సరిపోయినట్టు కదా. ఇప్పుడు వెళ్తలేదా?
ఇక అంతే ఏం చేస్తావు మరి?
ఇప్పుడు ఇబ్బంది ఉందా?
ఇప్పుడు ఏజ్ బాగా నాకు ఏం చేస్తావు ఇంకా? ఏం చేస్తావు?
అయితే ఇప్పుడు మీ మెకానిక్లకు గవర్నమెంట్ ఏమైనా లోన్లు ఇచ్చిందా?
ఏం లోన్ ఇవ్వలే, ఏ మాత్రం లోన్ ఇవ్వలే.
ఏ మాత్రం లోన్లు ఇవ్వలే. అవి మీరు ఎప్పుడైనా లోన్లకు అప్లికేషన్ పెట్టిందా?
మస్తుగా పెట్టినా కానీ ఏమి ఇవ్వలే.
అసలు మీరు ఏ పార్టీ కోటేసి మొన్న ఎంపీ ఎలక్షన్ అప్పుడు?
ఏ పార్టీ కన్నా కాంగ్రెస్ కేసు,
కాంగ్రెస్కి వేసిరా? అసలు ఫస్ట్ ఏ పార్టీ ఉండే మీది?
సిపిఎం.
సిపిఎమ్మా? సిపిఎం అంటే మా జాంగీర్ నిలబడ్డాడుగా, మరి కాంగ్రెస్కి ఎందుకు చేసారు మీరు?
ఏమో ఇలా ఆశ, ఏమన్నా ఇస్తాడేమో అని,
ఏమన్నా ఇంప్రూవ్మెంట్ అవుతారో ఇస్తారేమో అని ఆశనా?
ఇస్తాడేమో అని ఆశ ఉంటుంది కదా.
అంటే మారినట్టుగా పార్టీ.
పార్టీ వాళ్ళ
అంటే గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ఆయన ఎంపీ అయినాడు రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా కలిసిరా మీరు? పరిచయం మీకు?
కళ్ళు కళ్ళు పరిచయం అండి.
అప్పుడు ఎలిమినేట్ మాధవరెడ్డి మీకు తెలిసిరా అంటారు.
ఆయన మా రెండు తెలుసు, తెలుగుదేశం ఉన్నప్పుడు
హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన తెలుసు అంటారు. మీకు ఆయనకి ఏ మాత్రం నీకు సహకారం చేయలేదా?
ఏం చేయలే,
అలా బోర్లు గిట్ట ఖరాబ్ అయితే పోయిరు అంటారు.
పోయినాం కానీ ఏం చేయలే కదా. అప్పుడైనా మస్తుగా అంతా సొంతం భూములు చేసుకునేది, ఎట్లా పెట్టి చేసుకునేది, నాగాళ్ళు దున్నేది. ఇప్పుడు ట్రాక్టర్లు అయినాయి, సంవత్సరానికి పోటు పడతాడు కవులు, ఒకటిస్తాడు.
అయితే అప్పుడు హోమ్ మినిస్టర్ నీకు ఫుల్ పరిచయం, నీకు ఏమైనా జాబ్ పెట్టలేదు, అటెండర్ గిటెండర్ అంత పరిచయం ఉండే కదా, అందరికి సహకారం చేసేది.
ఇక మనం అడగలే కదా.
మరి మీకేం చేయలేదు రా హోమ్ మినిస్టర్? అప్పుడు ఫోన్ చేసి ఏం శ్రీశైలం అనేదటగా.
ఇక మనం అదే కరెక్టే కానీ మనం ఏం అడగలే కదా, అడగలేదు. మంచిగా పని నడుస్తుంది కదా. అప్పుడు సొంత భూములు చేసుకుంటారు, మళ్ళీ మెకానిక్ చేయకుంటే ఏంది, వడ్లాయనకి కమరాయనకి ఇవ్వాలి, వడ్లాయనకి ఇవ్వాలి అని ఒకటి కట్టడి ఉండే. ఇప్పుడు ఏం లేదు, ట్రాక్టర్లు పెట్టి తుంతురు, సంవత్సరానికి కోడి చేస్తున్నారు, కౌలు కోడిస్తారు.
అప్పుడు నువ్వు విజయవాడకు అక్కడిక్కడ పోయి వచ్చేదంటే IT engineering చేసిన వాళ్ళే అసలు ఆ పని చేయకపోయేది. మీరు చేస్తున్నట్టు గ్రేట్ అని మన జిల్లానే అనుకుంటారు, ఉమ్మడి నల్గొండ జిల్లానే అనుకుంటారు. అసలు మరి మీరు వెనుకబడడం కారణం ఏంది? మీకు ఏదైతే గవర్నమెంట్ సహకరిస్తే మీరు ఇంప్రూవ్మెంట్ అవుతారో చెప్పండి.
గవర్నమెంట్ మనకి ఏమైనా లోను గీనో ఒక మిషన్ ఇప్పిస్తే మనం ఇంప్రూవ్మెంట్ అవుతాం.
అంటే ఇప్పుడు మెకానిక్ సంబంధించిన ఏ మిషన్ ఉంటుంది అది?
లేత్ ఉంటుంది, లేత్ మిషన్ థ్రెడ్ పోసేది ఉంటుంది, వెల్డింగ్ ఉంటుంది.
దానికి ఎంత అవుతుంది అమౌంట్?
దగ్గర దగ్గర 5-6 లక్షలు అవుతుంది.
5-6 లక్షలు అది అయితే మీకు ఇంప్రూవ్మెంట్ అవుతారా? ఎందరు మీకు పిల్లలు?
ఇద్దరు బిడ్డ, ఒక ఆమె.
పెళ్ళిళ్ళు అయినా అందరు? ఒక ఆమె కాలేదా? అయితే ఆమెకు 10-20 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది కట్టం వాడిది.
తప్పదు కదా, తప్పదు కదా.
అయితే గవర్నమెంట్ మిషన్లు ఇప్పిస్తే బాగుంటుంది అంటవా?
మిషన్ ఇస్తే కాకపోతే వర్కర్ ఉంటుంది, దానికి సంబంధించిన వైరు ఏది ఇప్పిస్తే మనకు సేఫ్టీ అవుతుంది.
రైతులు కూడా ఇప్పుడు ఇబ్బందులు లేవు రా, మొత్తం చాలా ఇబ్బందులు రా.
ఇబ్బందులు ఉంటాయి. వాటర్ లేదుగా, వాటర్ ఉంటే ఉండదు, వాటర్ లేదుగా మనకు. మన ఏరియా అయితే వాటర్ లేదు. అప్పుడు ఏదో నకలకైంది అన్నారు, అదన్నారు, ఇది అన్నారు, ఏది లేదు, వాటర్ లేదు.
అయితే ఇక్కడ వాటర్ ఉంటే ఇప్పుడు రైతులు ఇంప్రూవ్మెంట్ అయితే మీకు ఇంతో అంత వెళ్తుంది అన్నట్టు, ఇంప్రూవ్మెంట్ అయితే, లేకపోతే కాదన్నట్టుగా.
వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అయితే మనం ఇంప్రూవ్మెంట్ అవుతాం కదా. కాదు కాదు,
అయితే ఇప్పుడు మీకు ఈ మిషన్లు గిషిన్లు ఆ గవర్నమెంట్ సహకరిస్తే జర మీరు ఇంప్రూవ్మెంట్ అవుతారు అన్నట్టు, లేకపోతే లేదన్నట్టు, కూలి పని అన్నట్టు.
ఇంప్రూవ్మెంట్ ఇంకంతే, కూలి పని.
100 రోజుల పని ఇట్లా ఏమైనా పోతావు పని లేనప్పుడు?
ఏ పోతాం పోము ఇక.
ఏం చేస్తాం మరి పని లేనప్పుడు? ఏదో పని పూట వెళ్ళింది ఒకటే ఎక్కువ అన్నట్టు అయిపోయినట్టు ఇప్పుడు పరిస్థితి.
అంతే ఇంకంతే.
అప్పటికిప్పుడు చాలా తేడా అయిపోయింది కదా మొత్తం.
అప్పుడంటే మెకానిక్ పోయిందంటే 10 రూపాయలు అవసరం ఉన్నా ఇచ్చేది, ఇప్పుడు కూడా ఇయ్యడు కదా.
అదే ఆన్ దగ్గర లేవు, మీ నీ దగ్గర రైతు దగ్గర లేని నీకేడిస్తాడు ఇక.
ఉన్నాయి ఇయ్యడు కదా ఇప్పుడు సంవత్సరం
ఆడే అప్పుల బాధ ఉల్లు పెట్టుకుని చచ్చిపోతురు, ఇక నీకేడిస్తారు అన్నట్టు అయిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళకు పోషణ కరువు అయిపోయింది, మీకు పోషణ కరువు అయిపోయింది.
అట్లా. ఇప్పుడు సొంత భూములు ఓడి చేస్తలేదు, అంత కౌలుకి ఇచ్చి హైదరాబాద్ వాళ్ళు ఉద్యోగాలు వీళ్ళే కౌలుకి చేస్తారు, మనకు కూడా ఇస్తారు.
అయితే భూస్వాములు ఏమో హైదరాబాద్ పోతురు, 50 ఎకరాలు 30 ఎకరాలు భూస్వాముల కౌలుకి ఇచ్చి పోతురు.
హైదరాబాద్
ఆడే కౌలు రైతు ఏమో ఆత్మహత్యలు చేసుకుంటే వెళ్ళాక ఆగమాగం ఆడవుతుడు.
ఆడే
ఆయనకే రైతు బంధు గిందు బంధు లక్షల కొద్దిగా హాని పడుతుంది.
అని పడతాయి నేను
ఉన్నోడు ఉన్నోడు అవుతుంది, లేనోడు లేనోడు అవుతున్నట్టు. అయితే ఇక గవర్నమెంట్ మీకు మిషన్ ఇప్పిస్తే బాగుంటుంది. మా ఛానల్ ద్వారా అడిగి చూస్తాము. రాజగోపాల్ రెడ్డి కానీ ఇప్పుడు ఎంపీ ఎవరైనా గెలిస్తే ఆయనకే వేసినట్టుగా, మీరు కాంగ్రెస్కి వేసినట్టు కదా.
అవును కాంగ్రెస్కి.
మంచిది.